Hi friends, welcome to my channel.
చూడండి,
ఆడుకోవడానికి వెళ్తుంది చూడండి, ఎన్నెన్ని ముచ్చట్లు పెడుతుందో.
వీడు చూడండి ఇక నోట్లు
చూడండి కింద బొర్లాడుతుంది.
చేతి వాడు సినిమా చూస్తుండు, కొత్త బంగారు లోకం సినిమా వీడు.
టీవీ చూసుకుంటూ కింద బొర్లాడుతుంది. మా అక్షర అయితే దయ్యం గెటప్ వేద్దాం అనుకొని రారా సరసకు రారా అని ఇద్దరు కలిసి పౌడర్తో వేస్తున్నారు. చూడండి ఒకరికొకరికి ఎలా వేసుకుంటారో. మా అక్షర అయితే బాగా చేసింది. దీని మీద మా యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియో కూడా పెట్టిన ఫ్రెండ్స్, చూడని వాళ్ళు ఉంటే చూడండి. రారా సరసకి రారా బాగా చేసింది. ఇగో చూడండి ఎట్లా చేస్తుందో. మా చిన్నమ్మాయికి నచ్చట్లేదు, ఏంద్రా ఈ దయ్యం అనుకుంటుంది. 2 నిమిషాలు ఏదో అట్లా చేసింది మా చిన్నమ్మాయి, అంతే ఇక చేయలే అక్షర అంత చేయలే. ఏదైనా నాకే కావాలంటది చిన్నమ్మ. ఇది మధ్యాహ్నం ఇలా చేసిర్రు, సాయంత్రం వచ్చేసరికి ఇగో ఇలా
సాయంత్రం వీడియో పుట్టిన ఎట్లున్నో తెలుసు అసలుకి.
5:30 అప్పుడు ఇది లోపలికి వచ్చి 5ంటప్పుడు ఇక బయటకు వచ్చారు గేట్ తీసుకొని ఇంకా సామాన్లు ఆడాలని చూస్తుంది.
ఏమో మరి. ఏ ఉరకకు రా రే, రే కారు వస్తుంది.
అందరూ ఈవినింగ్ టైం బయటకు వస్తారు. చూడండి అందరు పిల్లలు వచ్చి ఇలానే ఆడతారు. మా వాళ్ళు కూడా ఆడతారు. ఇక ఆడతారు, సామాన్లు అన్నీ అక్కడ పోసి ఎలా ఆడతారో చూడండి. Please friends, my channel subscribe చేయండి.
hi చెప్పు. కింది కన్నా కనిపించట్లే.
ఆకు కూర చేస్తున్నావు.
6:30 దాకా ఆడిర్రు,
నువ్వేం చేస్తున్నావు కార్తీక? ఫిష్ కర్రీ చేస్తున్నావా?
6:30 దాకా ఆడిర్రు. ఆడి ఆడి అటూరికి ఇటూరికి అబ్బాబ్బాబ్బా టార్చర్ పెడుతుర్రు హాలిడేస్లల్లో.
ఇలా మంచిగా చేస్తున్నారు కదా, చెయ్యండి.
వీళ్ళకి హాలిడేస్ అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్.
ఏంటిది చెప్పు మరి, కనపడనీరా.
ఇంటికాడనే ఇక ఆడుతూనే ఉంటారు.
ఇంకో పట్టు మమ్మీ మటన్ బిర్యానీ అని.
మళ్ళీ స్కూల్ పెట్టిన దాకా వీళ్ళని ఎట్లనో ఏమో.
ఇవ్వు.
సాయంత్రం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంకా పానీపూరి కావాలంటే పానీపూరి తెప్పించినాం.
చూడండి ఎలా తింటుండో.
పొరుగుందా? పొరుందట వాడికి. వీడియో వాళ్ళ అక్కని తీయనీయట్లే పాపం. ఏమన్నా నన్ను ఒక్కదాన్నే తీ, నన్ను ఒక్కదాన్నే తీయ అంటుంది.
ఎట్లుంది?